హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను కమ్మని సాంబార్ చేశానండి. వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇలాంటి సాంబార్ పెట్టి మా పిల్లలకి సైడ్ డిష్కి ఏమైనా చేసి పెడితే కమ్మగా తింటారు. ఒక కప్పు కందిపప్పు తీసుకొని దీన్ని నీట్గా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ పోసుకున్నానండి. అలాగే దీంట్లోనే రెండు నాటు టమాటాల్ని పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. పప్పు విజిల్ వచ్చే లోపల మనం వెజిటేబుల్స్ అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. సొరకాయ, బెండకాయ, ఉల్లిపాయ, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ములక్కాయ, కొత్తిమీర, కరివేపాకు. ఇవి నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేస్తున్నా అండి. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అన్నీ వేసి చేసుకోవచ్చు. ఒక లోతుగా ఉన్న గిన్నెని పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక కప్పు సొరకాయ ముక్కలు, ఒక కప్పు బెండకాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ నాలుగు ముక్కలు చేసుకున్నాను. అలాగే ఒక ములక్కాయని ముక్కలుగా చేసుకున్నవి, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక క్యారెట్ ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. ముక్కల వరకు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి వీటన్నిటినీ కూడా ఒకసారి మొత్తం కలిపేసేసి సిమ్లో కనీసం పది నిమిషాలు మగ్గ పెట్టుకుంటే ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గ పెట్టేసుకుందాం. ఈ లోపల పప్పు విజిల్ వచ్చేసిందండి, ఆవిరి కూడా పోయింది. ఒకసారి మూత తీసేసుకొని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ నీట్గా మెదిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. మీకు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసేటట్టయితే కొంచెం చల్లారి పెట్టుకొని వేసుకోనండి, లేదంటే కనుక బయటికి తుల్లిపోతుంది. నేను మ్యాషర్తో మ్యాష్ చేసేస్తున్నాను. బాగా ఉడికిపోయింది చక్కగా. ముక్కలు కూడా మొత్తం అంతా కూడా మగ్గిపోయాయి చూసారా. సరిపోతుందండి. ఇంకా మగ్గితే కనుక పప్పుచారులో మరిగేటప్పుడు చిందరగా అయిపోతాయి. మనం పప్పు బాగా మెదుపుకొని నేను దీంట్లో కొంచెం వాటర్ పోసి కలిపి లూజ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముక్కల్లో పప్పు మొత్తాన్ని వేసి ఒక్కసారి కలిపేసుకోవాలి. పప్పు వేయంగానే అడుగంటేస్తుందండి. సిమ్లో పెట్టుకొని ముక్కలన్నిటినీ కూడా ఒకసారి పప్పులో కలిపేసుకోవాలి, లేదంటే ఉండల్లాగా అయిపోతుంది. అందుకే ముందు పప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే వంద గ్రాముల దాకా నేను చింతపండుని నానబెట్టుకొని చిక్కటి గుజ్జు చేసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును కూడా మనం పప్పులో వేసేసుకుందాం. వేసి ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని మీ పులుపుకు తగ్గట్టు ఇప్పుడు దీంట్లో నేను వాటర్ కూడా పోసుకుంటున్నానండి.
వాటర్ కూడా పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మొత్తం అంతా ముక్కలు, పప్పు, చింతపండు గుజ్జు అన్నీ కలిసేటట్టు, పప్పు అక్కడక్కడ కొంచెం ముద్దలుగా ఉంటుంది చూసుకొని మొత్తం అంతా కూడా కలిసిపోయేటట్టు ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కల్లుప్పు, ఒక టీ స్పూన్ దాకా సాంబార్ పొడి. మీరు గుర్తుపెట్టుకోండి, రసం చేసిన, సాంబార్లు చేసిన లేదా పులుసులు చేసిన కల్లుప్పు వేస్తే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం తురుము కూడా వేసుకున్నాను. అలాగే ఒక కప్పు కొత్తిమీర, మూడు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కనీసం పది నిమిషాలు మరగపెట్టుకోవాలండి. మీరు ఇప్పుడు ఒక్కసారి రుచి చూసుకోండి, ఉప్పు, కారాలు, పులుపు అన్నీ సరిపోయాయా లేదని. నేను చూశాను, నాకైతే కనుక పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీకేమైనా సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా వచ్చేప్పుడు వేస్తే అంత టేస్ట్ అనిపించదండి. చూడండి, చారు కొంచెం మరుగుతుంది కదా, అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాలు మరగపెట్టుకుంటే కమ్మటి సాంబార్ రెడీ అయిపోతుంది. చూడండి, పది నిమిషాలు అయిపోయింది నాకు. మనం సాంబార్ ఎంత పెట్టాము, ఎంత మరిగిపోయింది, చక్కగా మరిగిపోయింది కదా. ఇక దీన్ని పక్కన పెట్టేసుకొని మనం తాలింపుకి రెడీ చేసేసుకుందాం. ఒక మూడు స్పూన్ల వరకు పప్పు నూనె వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ మంచి టేస్ట్ని ఇస్తుంది. మీకు నచ్చకపోతే మీరు వాడే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తాలింపుకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు మూడు రెబ్బలు, ఎండుమిర్చి కాడలతో వేస్తే మంచి టేస్ట్ని ఇస్తుందండి. అలాగే మూడు వెల్లుల్లి దంచిన రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ. తాలింపుని మంచిగా వేయించుకొని ఎండుమిర్చి కొంచెం రంగు మారాలండి, అప్పుడు సాంబార్ మంచి టేస్ట్ వస్తుంది. తాలింపు చక్కగా వేగిపోయింది, ఎండుమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇంకా ఇప్పుడు మనం సాంబార్లో వేసేసుకుందాం తాలింపుని. మంచి వాసన వస్తుందండి, ఎందుకంటే మనం తాలింపులో పప్పు నూనె వాడాము, ఇంగువ వేసాము, సాంబార్లో సాంబార్ పొడి ఉండనే ఉంది. కమ్మటి సాంబార్ అయితే కనుక రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అసలు సైడ్ డిష్గా మనకేమీ అవసరం లేదు. కాకపోతే పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు కదా, ఈ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.